Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? మీరు అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా ఈ రీడింగ్ చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నా నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉందనేది తెలుసుకోవచ్చు. The magician అంటే ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్ అనేది చేంజ్ అవబోతుంది అనమాట. అది పాజిటివ్గానా లేదంటే ఇక్కడ నెగిటివ్గానా అనేది తెలుసుకోవచ్చు. Four of swords, King of Cups, Two of Swords, Page of Cups, the Empress, Eight of Wands, Six of Pentacles, Three of Swords, Five of Cups, the Tower card, Nine of Pentacles, Knight of Pentacles, Two of Pentacles, bottom of the deck Seven of Pentacles, Nine of Wands, Two of Cups, Ten of Swords. Okay, మనకి స్టార్టింగ్ కార్డ్ the magician వచ్చింది. మీ పార్ట్నర్ లైఫ్ అనేది ప్రజెంట్ అయితే ఇక్కడ పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా, అంటే ఇక్కడ మీ రిలేషన్ ఎప్పుడైతే బ్రేకప్ చేశారో ఆ టైంలో ఈ వ్యక్తి లైఫ్ అంతా కూడా పాజిటివ్గా గడుస్తున్నా కూడా ఈ వ్యక్తి లైఫ్ అనేది ఫ్యూచర్కి వచ్చేసరికి ఇక్కడ తన చేతుల్లో లేకుండా చాలా సఫర్ అయ్యే సిచ్యువేషన్ అనేది ఫేస్ చేయబోతున్నారనమాట. ఇక్కడ మనకి ఫోర్ ఆఫ్ స్వేర్స్ వచ్చింది. అంటే ఇక్కడ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ తను సిచ్యువేషన్ అనేది ఏ విధంగా మారుతుందంటే ఇక్కడ తన చేతుల్లో ఉండదనమాట. తన సిచ్యువేషన్ ఏ విధంగా మార్చుకోవాలి అంటే ఇక్కడ పాజిటివ్గా మార్చుకోవాలి అని అనుకున్నా కూడా ఈ వ్యక్తి చేతుల్లో ఉండదనమాట.
ఫ్యూచర్కి వచ్చేసరికి తన సిచ్యువేషన్ అనేది ఈ విధంగా మారబోతుంది. ప్రజెంట్ ఇక్కడ మీ పార్ట్నర్ మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసినప్పుడు సడన్గా తన లైఫ్ అంతా కూడా పాజిటివ్గానే ఇక్కడ తనకు నచ్చిన విధంగా తన ఏ విధంగా అయితే ఊహించారో తన లైఫ్ అనేది చూసారు కదా. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మనీ మైండెడ్ అనమాట. మనీ పరంగా ఈ వ్యక్తి తన లైఫ్ అనేది లగ్జరీగా లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారు. ఇక్కడ వేరే వాళ్ళని చూస్ చేసుకున్నారనమాట. ఇక్కడ ఎక్కువగా మనకైతే పెంటికల్స్ వచ్చాయి. వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. మీ పార్ట్నర్ మిమ్మల్ని కాదు అని చెప్పి వేరే వాళ్ళని చూస్ చేసుకుని వారి లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. మనీ పరంగా అంటే తను లగ్జరీ లైఫ్ అనేది గడపాలి అని చెప్పి. చూసారు కదా ఇక్కడ the empress, తన లైఫ్లో అన్నీ ఉండాలి అంటే తనకి ఎటువంటి లోటు అనేది తన లైఫ్కి ఉండకూడదు అని చెప్పి ఈ వ్యక్తి తన స్వార్థం అనేది ఆలోచించుకుని మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టి ఈ వ్యక్తి అయితే సడన్గా మీ రిలేషన్ అనేది బ్రేక్ చేశారనమాట. బ్రేక్ చేసి తనైతే చాలా హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేశారు. అంటే ఇప్పటికీ కూడా ఈ వ్యక్తి అయితే లీడ్ చేస్తున్నారనమాట. కొంతమంది విషయంలో అయితే కొంచెం ఇక్కడ సఫర్ అవుతున్నా కూడా, ఇక్కడ బర్డన్గా ఫీల్ అవుతున్నా కూడా పైకి మాత్రం ఈ వ్యక్తి ఏంటంటే కింగ్ ఆఫ్ కప్స్, అంటే ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా తన్ని తనైతే స్ట్రాంగ్ చేసుకునే సిచ్యువేషన్లో అయితే ప్రజెంట్ అయితే ఉన్నారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారనమాట. ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. అంటే ఇక్కడ తను ఎంత సఫర్ అవుతున్నా, ఎంత ఎమోషనల్గా బాధపడుతున్నా కూడా బయట వాళ్ళకి తెలియనివ్వకుండా ఈ వ్యక్తి అయితే తన్ని తనైతే కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి తన చేతుల్లో తన లైఫ్ అనేది లేకుండా, అంటే తను ఎంత కంట్రోల్ చేయాలి అని చెప్పి తన లైఫ్ని అనుకుని ట్రై చేసినా కూడా ఈ వ్యక్తి చేతుల్లో ఉండదనమాట. తన లైఫ్ అనేది పూర్తిగా చేజారిపోతుంది. అంటే ఇక్కడ తన లైఫ్లో ఈ పాజిటివ్నెస్ అంతా కూడా వెళ్ళిపోయి తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా సడన్గా బ్రేక్ అవుతుందనమాట. అంటే తను ఏదైతే ఆశించి వేరే వారి లైఫ్లోకి అయితే వెళ్ళారో, దేనికోసమైతే అత్యాశపడి ఆశపడి మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టి మీకు నమ్మక ద్రోహం అనేది చేశారో అదంతా కూడా సడన్గా ఈ వ్యక్తికి అయితే బ్రేక్ అవబోతుందనమాట ఫ్యూచర్కి వచ్చేసరికి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ తనైతే బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళిపోతారు పూర్తిగా. ఫినాన్షియల్గా కూడా ఎటువంటి సపోర్ట్ అనేది ఉండదనమాట ఈ వ్యక్తికి.
ఇక్కడ మనకి ఎక్కువగా ఫినాన్షియల్గా, కెరియర్ పరంగా ఈ వ్యక్తి అయితే తన లైఫ్ అనేది బ్యాలెన్స్ చేసుకోలేక ఈ విధంగా బ్రేకప్ అయ్యే, అంటే తన లైఫ్ సడన్గా తను కూడా ఊహించని విధంగా బ్రేక్ అయ్యే సిచ్యువేషన్ అనేది ఫ్యూచర్లో డివైన్ అనేది కల్పిస్తున్నారనమాట. అంటే ఇక్కడ దేనికోసమైతే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి నమ్మక ద్రోహం చేసి మీకు మీ ఎమోషన్స్తో ఆడుకుని ఈ వ్యక్తి ఏ విధంగా అయితే ఇక్కడ బాధ అనేది భరించారో, అంటే నమ్మక ద్రోహం వెన్నుపోటు పొడవడం వల్ల టెన్ ఆఫ్ స్వేట్స్ అంత నమ్మక ద్రోహం అనేది ఈ వ్యక్తి అయితే మీకు చేయడం వల్ల మీరు ఇంత బాధ అనేది ఫేస్ చేశారనమాట పాస్ట్లోని. ఇంత బాధ అనేది మీరు ఫేస్ చేయడం వల్ల మీ పార్ట్నర్ ఫ్యూచర్కి వచ్చేసరికి డివైన్ దేని గురించి అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో ఆ విషయం పైన తన లైఫ్ అనేది పూర్తిగా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఈ విధంగా బ్రేక్ అవుతుందనమాట సడన్గా. అంటే చూసారు కదా ఇక్కడ టవర్, ఈ టవర్పై ఈ వ్యక్తి ఏంటంటే తన అత్యాశతో ఇక్కడ వరకు వెళ్ళిన తర్వాత సడన్గా డివైన్ వల్ల బ్రేకప్ అయి అక్కడి నుంచి కూలిపోయి కిందకి పడిపోతారనమాట. అంటే ఈ వ్యక్తి కూడా ఊహించరు తన లైఫ్ అనేది ఈ విధంగా మారిపోతుంది అని చెప్పి. ఆ విధంగా ఈ వ్యక్తి లైఫ్ అనేది ఫ్యూచర్లో ఉండబోతుంది అనమాట. అంటే ఇక్కడ పాస్ట్లో మీరు కూడా ఊహించలేదు కదా, ఈ వ్యక్తి మీతో చాలా ఎమోషనల్గా అన్నీ కూడా షేర్ చేసుకుంటూ తన ఫీలింగ్స్ని మీకు చెప్పుకుంటూ ఇక్కడ మీకు ఒక నమ్మకం అనేది కలిగించారు. అంటే ఇక్కడ మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇస్తారు. అలాగే ఇక్కడ మ్యారీడ్ అయిన వాళ్ళకైనా, అన్మ్యారీడ్ అయినా, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా ఎవరికైనా కూడా మీ పార్ట్నర్ అయితే మీకు కమిట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ అయిన వాళ్ళైతే లైఫ్ లాంగ్ మీకు ఆ రెస్పాన్సిబిలిటీ అనేది చూసుకుంటారు మిమ్మల్ని అని చెప్పి ఈ వ్యక్తి అయితే మీకు ప్రామిస్లు అనేవి చేశారనమాట పాస్ట్లోనే. చూసారు కదా, బట్ అవేమి కూడా నిలబెట్టుకోకుండా ఈ వ్యక్తి సడన్గా తను చేసిన ప్రామిస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ విధంగా బ్రేక్ చేసి తనైతే ఇక్కడ మనీ గ్రోత్ గురించి చూసారు కదా, ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే మనీ గురించి ఈ వ్యక్తి అయితే తన స్వార్థం తను చూసుకుని, అంటే తన కెరియర్లో బాగుండాలి, తన మంచి పొజిషన్లో ఉండాలి, మీరు ఏమైపోయినా పర్వాలేదు, మీ ఎమోషన్స్ని ఈ వ్యక్తి అయితే పట్టించుకోకుండా వేరే వాళ్ళని అయితే చూస్ చేసుకుని మనీ పరంగా వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట. అంటే ఇక్కడ మిమ్మల్ని హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వదిలిపెట్టి మీ ప్రేమని, మీ కేరింగ్ని అన్నిటినీ కూడా పక్కన పెట్టి ఈ వ్యక్తి విషయంలో అయితే మీరు రిలేషన్ పరంగా హండ్రెడ్ పర్సెంటేజ్ మీరైతే మీ పార్ట్నర్కి మీరు ఎంత ప్రయారిటీ ఇవ్వాలో అంత ఇచ్చారనమాట. అంతకు మించి ఎక్కువగానే మీరైతే ప్రయారిటీ అనేది ఈ వ్యక్తికి ఇచ్చారు. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఎప్పుడు కూడా మీ పార్ట్నరే మీకన్నా గ్రేట్ అని చెప్పి మీ పార్ట్నర్ దగ్గర అయితే మీరైతే బెండ్ అయి ఉండేవారు అనమాట. బట్ ఈ వ్యక్తి ఏంటంటే అవేమి కూడా పట్టించుకోకుండా ఇక్కడ తన స్వార్థం అనేది తను చూసుకుని మీ లైఫ్లో నుంచి అయితే ఈ వ్యక్తి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ మీరు ఎంత బర్డన్గా ఫీల్ అవుతారు అని చెప్పి ఈ వ్యక్తికి తెలిసినా కూడా, అంటే మీ లైఫ్లో మీరైతే ఈ బాధ అనేది భరించలేరు, ఈ నమ్మక ద్రోహం అనేది మీరు తట్టుకోలేరు. ఈ బాధ నుంచి మీరు బయటకు రావాలి అంటే అది మీకు చాలా కష్టం. ఎందుకంటే మీ పార్ట్నర్ని మీరు అంత ఎక్కువగా అయితే నమ్మారనమాట. అంత జెన్యున్గా ఈ వ్యక్తి విషయంలో అయితే మీరు ఉన్నారు. మీ లైఫ్లో ఎవరు ఉన్నా కూడా మీరు ఆ వ్యక్తులకైతే అంత ప్రయారిటీ ఇవ్వలేదనమాట. మీ పార్ట్నర్కి మాత్రమే అంత ప్రయారిటీ అనేది ఇచ్చారు. బట్ ఈ వ్యక్తి ఏం చేశారంటే తన కోసం, తన స్వార్థం కోసం మిమ్మల్ని ఈ సిచ్యువేషన్లో వదిలిపెట్టి నైన్ ఆఫ్ వ్యాండ్స్, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. ఈ సిచ్యువేషన్లో మిమ్మల్ని వదిలిపెట్టి ఈ వ్యక్తి అయితే తన స్వార్థం అనేది చూసుకున్నారనమాట. అంటే తన లైఫ్లో మనీ ఉంటే తన లైఫ్ అంతా కూడా the magician, అంటే పాజిటివ్గా ఉంటుంది. ఒక మెరాకిల్ అనేది ఈ వ్యక్తి లైఫ్లో చూడవచ్చు. మనీ ఉంటే తన లైఫ్ అంతా కూడా మ్యాజిక్ ఉంటుంది. తన చేతులతో తనైతే తన లైఫ్ని ఈ విధంగా మార్చుకోవాలి. అంటే తన లైఫ్లో తనకి కావాల్సినంత మనీ పరంగా తను ఏదైతే ఆశిస్తున్నారో, తను ఏదైతే కోరుకుంటున్నారో అదంతా కూడా జరగాలి అంటే ఇక్కడ ఎవరైతే ఈ వ్యక్తికి ఎక్కువగా మనీ అనేది ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి, వాళ్ళని చూస్ చేసుకోవాలి. అలా చూస్ చేసుకోవడానికి ఈ వ్యక్తి చేతుల్లోనే ఉంది. బట్ తనైతే ఆ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే వేరే వాళ్ళ లైఫ్లోకి అయితే వెళ్ళారనమాట ఇక్కడ పాస్ట్లోని. బట్ ఫ్యూచర్కి వచ్చేసరికి ఇక్కడ డివైన్ మిమ్మల్ని ఏ విషయంపై మోసం చేసి ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారో అక్కడ ఈ వ్యక్తి సిచ్యువేషన్ అనేది తన చేతుల్లో లేకుండా, అంటే తను తన లైఫ్ని ఏ విధంగా పాజిటివ్గా మార్చుకోవాలి అని చెప్పి ట్రై చేయడానికి కూడా అవకాశం లేకుండా తన చేతుల్లో అనేది ఆ సిచ్యువేషన్ అనేది లేకుండా డివైన్ అనేది చేయబోతున్నారనమాట. చూసారు కదా మనకి, అంటే మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయినప్పుడు తన లైఫ్ అనేది ఈ విధంగా అంటే మ్యాజిక్ పాజిటివ్గా, అంటే తన లైఫ్లో ఏవైతే కావాలి అని చెప్పి అనుకుంటున్నారో ఇక్కడ చూసారు కదా మెజిషియన్ అంటే ఇక్కడ తన చేతులతో తను ఏదైతే చేయాలి అని అనుకుంటున్నారో అదైతే క్షణంలో మార్చగలుగుతారు కదా. సేమ్ తను కూడా అంటే మీ పర్సన్ కూడా తన లైఫ్ని మార్చుకోవాలి అంటే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని చెప్పి తన చేతులతోటే మార్చుకుని తన లైఫ్ అనేది మీ లైఫ్లో నుంచి అయితే వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు డివైన్ కూడా ఫ్యూచర్లో తను ఏదైతే సిచ్యువేషన్ అనేది బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారో, ఇక్కడ ఫినాన్షియల్గా ఎక్కువగా మనకు అదే కనిపిస్తుంది. అదైతే ఈ వ్యక్తి చేతుల్లో లేకుండా డివైన్ అయితే చేయబోతున్నారనమాట. పూర్తిగా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి అయితే ఈ వ్యక్తి అయితే వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ తను ఏ సిచ్యువేషన్లో ఉన్నారో అది ఎవరికి కూడా చెప్పుకోలేని సిచ్యువేషన్లోకి అయితే ఈ వ్యక్తి అయితే వెళ్ళబోతున్నారనమాట. వెళ్ళేలాగా డివైన్ అయితే చేయబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ తన చుట్టూ ఎవరు కూడా కనిపించరు అనమాట. అంటే తనకి హెల్ప్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు. మేబీ తనకి ఆ సిచ్యువేషన్ ఏదైతే ఆ బాధ ఉందో, ప్రాబ్లం ఉందో, తను ఫేస్ చేస్తున్న ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో దాని నుంచి బయటపడాలి అనడానికి కూడా ఈ వ్యక్తికి అయితే అవకాశం అనేది ఉండదన్నమాట. ఫుల్ కన్ఫ్యూజ్నెస్లో ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి ఉంటాయి. అంటే ఇక్కడ తను ఏం చెయ్యాలి అనేది కూడా తనకు అర్థం కాదనమాట. అంత కన్ఫ్యూజ్నెస్లో ఈ వ్యక్తి లైఫ్ అనేది ఫ్యూచర్లో ఉండబోతుంది ఇక్కడ. అంటే తన లైఫ్ అనేది తన చేతులతోటే ఈ విధంగా అయితే మార్చుకోబోతున్నారనమాట మీ పార్ట్నర్ అయితే. డివైన్ అయితే తనకి అటువంటి శిక్ష అనేది విధించబోతున్నారనమాట ఫ్యూచర్లోని. అంటే తను ఏదైతే తప్పు చేశారో ఆ తప్పుకి ఈ వ్యక్తి అయితే శిక్ష అనేది అనుభవించబోతున్నారు. అది కూడా సడన్గా. అంటే తన లైఫ్ అంతా కూడా ఈ విధంగా పాజిటివ్గా గడిచిపోతుంది, తనకి ఎటువంటి ప్రాబ్లం లేదు, అంతా కూడా బాగానే ఉంది, ఓకే అనే సిచ్యువేషన్లో సడన్గా ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా బ్రేక్ అయిపోయి తనైతే ఈ విధంగా కూలిపోతారనమాట. అంటే మళ్ళీ అక్కడి నుంచి పైకి లేచే అవకాశం కూడా డివైన్ అయితే ఈ వ్యక్తికి కల్పించరు. అంటే తను ఎవరినైతే మనీ పరంగా ఇన్వెస్ట్ చేస్తారు అని చెప్పి నమ్మి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారో వాళ్ళు ఈ వ్యక్తిని అయితే బయటికి పంపించే, అంటే వాళ్ళ లైఫ్లో నుంచి ఒక్కసారే బయటకు పంపించేయడం కానీ, లేదంటే ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యన ఉన్న రిలేషన్ అనేది సడన్గా బ్రేక్ చేసేయడం కానీ, లేదంటే ఇక్కడ ఫినాన్షియల్గా ఇక్కడ కెరియర్ పరంగా ఈ వ్యక్తికి ఎటువంటి గ్రోత్ అనేది లేకుండా ఊహించకుండా సడన్గా బ్రేక్ అవ్వడం కానీ, కూలిపోవడం కానీ, అంటే ఈ వ్యక్తి ఆశలు ఏవైతే ఉన్నాయో, ఏ విషయంపై ఈ వ్యక్తి అయితే అత్యాశపడి ఆశపడి ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో, మీ రిలేషన్ అనేది బ్రేక్ చేసి ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్ అనేది ఈ విధంగా సడన్గా అన్ని ఆశలు కూడా తను పెట్టుకున్నవన్నీ కూడా ఒక్కసారి ఈ విధంగా కుప్ప కూలిపోతాయి అన్నమాట.
అంటే మీ పార్ట్నర్కి ఏం జరుగుతుందో కూడా తెలియని సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఆ టైంలో ఉంటారు. తనకే తెలియదు అనమాట తన లైఫ్లో ఏం జరుగుతుంది సడన్గా అనేది తెలియకుండా, తను ఊహించకుండా తన లైఫ్ అనేది ఈ విధంగా మారబోతుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా. బట్ ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు రావాలి అని చెప్పి ఈ వ్యక్తి ఎంత ట్రై చేసినా కూడా ఆ సిచ్యువేషన్ నుంచి అయితే ఈ వ్యక్తి బయటకు రాలేరు అనమాట. ఫుల్ కన్ఫ్యూజ్నెస్లో తన లైఫ్ అనేది ఉండిపోతుంది ఈ విధంగా. అంటే తనకి ఒక మంచి మార్గం అనేది చూపించే వాళ్ళు ఎవ్వరు కూడా తన లైఫ్లో ఉండరు అనమాట. అలాగే ఈ వ్యక్తి కూడా ఒక మంచి డిసిషన్, అంటే ఇక్కడ పాజిటివ్ డిసిషన్ అనేది తీసుకోవడానికి ఈ వ్యక్తికి అయితే అర్థం కాని సిచ్యువేషన్లో ఉంటారు. ఫుల్ కన్ఫ్యూజ్ అనమాట. తను తీసుకునే డిసిషన్ ఏదైతే ఉందో అది కరెక్టా కాదా అనేది కూడా ఈ వ్యక్తికి అయితే అర్థం అవ్వకుండా ఈ విధంగా కన్ఫ్యూజ్నెస్లో సతమతం అవుతూ ఉంటారనమాట. ఈ విధంగా తన లైఫ్ అనేది ఫ్యూచర్లో ఉండే విధంగా డివైన్ అయితే చేయబోతున్నారు. డివైన్ అంటే ఎవరి లైఫ్లో ఎప్పుడు ఏ విధంగా జరుగుతుందో తెలియదు కదా. సేమ్ మీ పార్ట్నర్ లైఫ్ అనేది కూడా ఫ్యూచర్కి వచ్చేసరికి తనకు తెలియకుండా ఈ విధంగా మారబోతుంది అనమాట. డివైన్ ఆ విధంగా చేయబోతున్నారు. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ తనకు సంబంధించిన ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లం అనేది ఎవరికైనా కూడా షేర్ చేసుకోవాలి, ఎవరితో అయినా కూడా తన ఫీలింగ్స్ని తన ఎమోషన్స్ని చెప్పుకోవాలి అని అనుకున్నా కూడా తనతో మాట్లాడే వ్యక్తులు కూడా తనకు దూరం అయిపోతారనమాట. ఎందుకంటే ఇక్కడ తనతో మాట్లాడితే కనుక, తనతో కమ్యూనికేషన్ అనేది చేస్తే కనుక ఈ వ్యక్తికి వాళ్ళ హెల్ప్ అనేది చెయ్యాలి. అంటే ఇక్కడ మనీ పరంగా అవ్వచ్చు, మరి ఏ రకంగా అయినా కూడా తను ఏదైతే బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారో, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారో, అంటే ఇక్కడ తన చేతుల్లో లేని ప్రాబ్లంలో ఈ వ్యక్తి అయితే సఫర్ అవుతున్నారు కదా, ఆ ప్రాబ్లానికి వాళ్ళు ఏదైనా కూడా హెల్ప్ చేయాలి. దానివల్ల వాళ్ళైతే ఈ వ్యక్తిని అయితే దూరం పెడతారనమాట. మీ పార్ట్నర్తో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు అనమాట వాళ్ళు. ఎందుకంటే వాళ్ళతో మాట్లాడితే మీ పార్ట్నర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, చూసారు కదా, వాళ్ళ దగ్గర బెండ్ అయ్యి వాళ్ళని రిక్వెస్ట్ చేసి తను ఉన్న ప్రాబ్లం నుంచి బయటకు తీసుకురమ్మని వాళ్ళనైతే అడుగుతారు అనే భయంతో అయితే మీ పార్ట్నర్కి సంబంధించిన వాళ్ళైతే మీ పార్ట్నర్తో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు అనమాట. ఆ టైంలో ఈ వ్యక్తికి మీరే గుర్తొస్తారు. అంటే ఇక్కడ పాస్ట్లో ఏ రిలేషన్ అయితే బ్రేక్ చేశారో, అంటే పాస్ట్లో మీరు ఈ వ్యక్తితో అన్నీ కూడా షేర్ చేసుకునేవారు, బట్ మీ పార్ట్నర్ కూడా మీతో అన్నీ కూడా షేర్ చేసుకునేవారు కదా. ఇప్పుడు అవన్నీ కూడా గుర్తొస్తాయి అన్నమాట ఫ్యూచర్కి వచ్చేసరికి.
మీతో కూడా తను మీతో అన్నీ కూడా షేర్ చేసుకోవాలి. తను ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో, ఇక్కడ తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదంతా కూడా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి మీ పార్ట్నర్ అయితే అప్పుడు ఆలోచిస్తారనమాట. మీతో మాట్లాడడానికి ఆ వ్యక్తి అయితే ప్రయత్నాలు అనేవి చేస్తారు. చాలా బర్డన్గా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ మీ రిలేషన్ విషయంలో అయితే ఇక్కడ మీతో మాట్లాడి తన బాధని కొంచెమైనా తగ్గించుకోవాలి అంటే మీతో కమ్యూనికేషన్ అనేది చేసి తను ఏదైతే సఫర్ అవుతున్నారో అవన్నీ కూడా మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అప్పుడు ఈ వ్యక్తికి మీరు గుర్తొస్తారనమాట. మీరు గుర్తొచ్చి ఇక్కడ ఈ విధంగా పేజ్ ఆఫ్ కప్స్ చూసారు కదా, మీ దగ్గరికి అయితే ఈ విధంగా బెండ్ అయ్యి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటారు. యాక్షన్ తీసుకుని మీతో మాట్లాడాలి అంటే తను ఏదైతే సఫర్ అవుతున్నారో అదంతా కూడా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి అప్పుడు ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తారనమాట. అంటే ఆ టైంలో మీరు గుర్తొస్తారు ఈ వ్యక్తికి. మీరు గుర్తొచ్చే విధంగా అయితే డివైన్ అయితే చేయబోతున్నారనమాట ఫ్యూచర్లో. ఏంజల్స్ ఈ వ్యక్తి గురించి మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, ఎటువంటి సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్న వ్యక్తి మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేయాలా వద్దా, మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఎస్, మీకు ఆ టైం అనేది పర్ఫెక్ట్ టైం అనమాట. అంటే మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చి ఇక్కడ మీకు అపాలజీ చెప్పి రిక్వెస్ట్ చేసి తన బాధని మీకు చెప్పుకోవడానికి ట్రై చేస్తారు కదా, అది మీకు కరెక్ట్ టైం అనమాట. అది దేనికి అనేది తెలుసుకోవచ్చు. అప్పుడు మీ ఇంట్యూషన్ అనేది మీరు యూజ్ చేయండి. మీ ఇంట్యూషన్ అనేది ఏం చెప్తుందో అది విని ఆ టైంలో తన లైఫ్లో ఒక డైరెక్షన్, న్యూ డైరెక్షన్ అనేది తను ఏ విధంగా చూస్ చేసుకోవాలి దానికి సంబంధించింది మీ హెల్ప్ కోసం అడగడానికైతే ఈ వ్యక్తి అయితే వస్తారనమాట. బట్ అప్పుడు మీరైతే మీ ఇంట్యూషన్ అనేది మీరైతే యూజ్ చేసుకుని మీ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో దాన్ని బట్టి మీరైతే ప్రొసీడ్ అవ్వండి. ఈ వ్యక్తికి మీరు హెల్ప్ చెయ్యాలా వద్దా అనేది మీరు డిసైడ్ అవ్వండి. బట్ ఇక్కడ డివైన్ అయితే మీకు ఒక టైం అనేది కల్పించబోతున్నారు. ఎవరైతే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి మీ హెల్ప్ కోసం మీ దగ్గరికి అయితే వచ్చే టైం అనేది ఫ్యూచర్లో రానుందని చెప్పి ఏంజల్స్ అయితే సజెషన్స్ అయితే ఇస్తున్నారు. ఆ టైంలో అయితే మీరైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అంటే ఇక్కడ మిమ్మల్ని వద్దు అని చెప్పి వెళ్ళిపోయిన వ్యక్తికి మీ అవసరం వచ్చి మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీ హెల్ప్ అనేది తీసుకుంటారు కదా. అంటే తన లైఫ్ అనేది ఎలా ఉండాలి, తన లైఫ్లో తను ఏదైతే చెయ్యాలి, ఎలాంటి చాయిస్ అనేది తీసుకోవాలి అనేది మిమ్మల్ని అడిగి ఈ వ్యక్తి అయితే చెయ్యాలి అని చెప్పి అనుకుంటారు. ఎందుకంటే ఆ టైంలో ఆ వ్యక్తికి ఎవరు కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు. బట్ ఇక్కడ ఈ వ్యక్తి తన లైఫ్ అనేది ఎలా లీడ్ చేయాలి, తను ముందుకు వెళ్ళాలి అంటే ఏం చెయ్యాలి అనేది ఈ వ్యక్తికి ఫుల్ కన్ఫ్యూజ్నెస్లో ఉంటారు కదా.
దానివల్ల మిమ్మల్ని మీ సజెషన్ అయితే అడగడానికి అయితే వస్తారనమాట. ఆ టైంలో మీరైతే మీ పార్ట్నర్కి సజెషన్ ఇచ్చే పొజిషన్లో అయితే మీరు ఉంటారనమాట. ఈ విధంగా బిగ్ హ్యాపీ చేంజెస్ అంటే మీ లైఫ్ అనేది చాలా హ్యాపీగా అనేది చేంజ్ అవబోతుంది అనమాట. అప్పటికే మీ లైఫ్ మీ హెల్ప్ తీసుకునే సిచ్యువేషన్లో ఈ వ్యక్తి పరిస్థితి ఉంటుంది. మీ లైఫ్ మీ పార్ట్నర్కి సజెషన్ ఇచ్చే పొజిషన్లో మీరైతే ఉంటారనమాట. ఏంజల్ అయితే అదే చెప్తున్నారు. వెయిట్ చేయండి, మీకు ఆ టైం అనేది రానుంది. డివైన్ యూనివర్స్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి గురించి మీకు అనేది తెలుసుకోవచ్చు. ఎస్, మీకైతే కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి కదా, ఎప్పటికైనా మీ పర్సన్ దగ్గర మీరు ఒక మంచి పొజిషన్లో ఉండాలి. మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చి మీ సలహా తీసుకునే స్థితిలో, అంటే మీ దగ్గర బెండ్ అయి ఉండే సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉండాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారు కదా. మీకైతే కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి ఫ్యూచర్లో. మీరు సాధిస్తారు మీరు అనుకున్నది. అప్పుడు మీరు మీ పార్ట్నర్తో ఏమైతే చెప్పాలి అని అనుకుంటున్నారో, ఏవైతే అడగాలి అని అనుకుంటున్నారో అప్పుడు అడగండి, అప్పుడు యాక్షన్ అనేది తీసుకోండి. యూనివర్స్ కూడా చెప్తున్నారనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది మనకి. జనరల్ రీడింగ్లో పాజిటివ్గా రీడింగ్ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకుని ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరైతే I claim it అని చెప్పి కామెంట్ చేయండి. యూనివర్స్కి మేనిఫెస్ట్ చేసుకోండి, డివైన్కి కూడా అలాగే గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజినేట్ అయింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మిమ్మల్ని వద్దు అని వెళ్ళిన వ్యక్తి మళ్ళీ మీ హెల్ప్ కోసం మీ దగ్గరికి అయితే వస్తారనమాట. మీరు ఈ వ్యక్తికి ఒక మంచి సజెషన్స్ ఇచ్చే పొజిషన్లో అయితే మీరు ఉండబోతున్నారనమాట ఫ్యూచర్లోని. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.